నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మనకు కామెంట్స్ రూపంలో చాలామంది ఏమంటే గత 4, 5 నెలల నుంచి మీరు వృషభ రాశి కోసం చెప్పలేదు. కనీసం 2024 సంవత్సరంలో మనకు వృషభ రాశి ఎలా ఉండబోతుంది? ఏంటి? అని చాలామంది అడుగుతున్నారు. తప్పకుండా వాళ్ళందరికీ కోసం నేను మన సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూవర్స్ కోసం కూడా నేను తప్పకుండా ఈ వృషభ రాశి కోసం చెప్తున్నానండి. ఇది కృత్తిక 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదములు, అలాగే మృగశిర 1, 2 పాదాలు మనకి ఈ వృషభ రాశి కిందకు వస్తాయి. అలాగే మనం ఈ 2024లో వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలాగుండిపోతుంది, ఏంటి ఇవన్నీ తెలుసుకునే ముందర మనం ముఖ్యంగా మరీ మరీ వృషభ రాశి వాళ్ళకి చెప్తున్నాము. మీరు మీ నా అనుకునే వారందరికీ నుంచి కూడా మీరు ఎంత దూరంగా ఉంటే ఈ 2024లో మీరు అంత హ్యాపీగా, సంతోషంగా ఉండగలుగుతారు. లేదు అంటే మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. నేను మరీ మరీ చెప్తున్నాను. అంటే ఏంటి అనేది ఈ విషయం మీద మీకు నేను పూర్తిగా వివరిస్తాను. అంటే మన అనుకునేవారు మీకు ఎవరైతే మీరు ఇష్టంగా ప్రేమించి, అభిమానించి మన అనుకునే ఎంతమందిని మీరు చేరదీస్తారో స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, వాళ్ళకి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సుఖం వచ్చినా, ఏ వచ్చినా సరే మీరు పరిగెట్టి ఇన్నాళ్ళు కూడా మీరు వాళ్ళ కోసం ఎంత తప్పించారో అవన్నీ కూడా ఈ సంవత్సరం నుంచి మీరు పక్కన పెట్టండి. ఎందుకంటే గత మీకు ఈ 2, 3 సంవత్సరాల నుంచి చూస్తుంటే మాత్రం వెన్నుపోటు రాజకీయాలు అనేవి మీ జీవితంలో చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అలాగే మీ ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్‌లో కూడా వీళ్ళందరూ కూడా ఏదో రకమైనటువంటి మాటలతోటి మీ మిసెస్‌కి చెప్పడం, లేదంటే వాళ్ళు మీకు చెప్పడం, ఇలా ఇద్దరి మధ్యన కూడా కొంచెం గొడవలకి రావడానికి కూడా మీకు ఈ బంధువుల నుంచి కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదే మన అనుకునే వాళ్ళందరూ కూడా మన కుటుంబం కొంచెం ఎదుగుదలని చూడలేక, లేదంటే మన కుటుంబాన్ని ఒక అద్భుతంగా, ఎందుకంటే ఫ్యామిలీ అంటూ ఎలా ఉండాలి అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం వృషభ రాశి వాళ్ళని చూసుకొని నేర్చుకోవాలి. ఎందుకంటే ఒక బ్యూటిఫుల్ కపుల్స్ అనమాట. మనం ఎక్కడికైనా బయటకెళ్ళినా, ఏం చేసినా వాళ్ళు అంటే వాళ్ళ ధోరణి ఎలాగుంటుందంటే వాళ్ళని చీటింగ్ చేయలేము. అంటే తెలివితేటలు కూడా అంత అమోఘంగా ఉంటాయి. ఎవరైనా సరే మనం నమ్ముతారు. ఈ ఫ్రెండ్ అన్నా, బంధువులన్నా, ఎవరన్నా, ఏమన్నా పొగడ్తలకు ఉట్టే పొంగిపోతారు. అలాంటప్పుడు మిమ్మల్ని మీ మధ్యని అంటే మీరు ఎంత బయటకెళ్తున్నారు, ఎంత సంతోషంగా ఉంటున్నారు, భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబంతో వీళ్ళు ఇలా ఉండడమా అని మనకి చాలా మంది అంటే మనుషుల్లో కూడా నెగెటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. చాలా మంచివారు ఉన్నారు. అలాగే 100కి ఒక 5%, 6% ఒక సైకాలజికల్ ఉన్నవారు మాత్రం చాలా మంది ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ జీవితంలో మా జీవితంలో అంటే మేము ఏమి కూడా చూడలేకపోయాం, సంతోషాలు చూడలేకపోయాం. నాకున్న కష్టాలు వీళ్ళు ఎంత సుఖంగా ఉండడమా, ఎంత ఆనందంగా ఉండడమా, లేదంటే తన భార్య, భర్త, పిల్లలతోటి తన కుటుంబం ఇంత అందంగా జీవించడం అని చెప్పి మధ్యలోకి దూరి ఏదో ఒక రకమైనటువంటి గొడవలు పెట్టడం, దాని ద్వారా వాళ్ళిద్దరూ గొడవలు పడుతుంటే చూసి ఆనందించడం, ఇలాంటి రకరకాలైనటువంటి మనం ఈ మనుషుల మధ్యన మనం బతుకుతున్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలనేది మీకు చాలా అద్భుతంగా నేను వివరిస్తాను. ఎందుకంటే మనకి మనం బతుకుతున్న ముఖ్యంగా వృషభ రాశి వారి కోసం నేను మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే మీ లైఫ్ మీరు చాలా డీసెంట్, వృషభ రాశి వాళ్ళ కోసం చాలా, ఎందుకంటే మనకి ఎక్కువగా డీసెంట్ పర్సన్స్ ఈ 12 రాశుల్లో కూడా మనం ఎడ్యుకేటెడ్‌గా కనిపించినట్టుగా గాని, అంటే వీళ్ళు కొంతమంది ఎడ్యుకేషన్ సగంలో ఆపినవచ్చండి. ఒక 10th క్లాసో, ఇంటర్ క్లాసో, డిగ్రీ క్వాలిఫికేషన్ కూడా లేకపోయినా సరే, ఆ లేడీస్ గాని ఎక్కడైనా సరే మనం బయటకు కనిపించినట్లయితే మాత్రం మేడం అని పిలుస్తాం. ఎందుకంటే వాళ్ళు మనకు కనిపించేటప్పుడు ఒక టీచర్ గానో, లేదంటే ఒక ప్రొఫెషనల్ గానో అలా కనిపిస్తారనమాట. అంటే వాళ్ళు ఎడ్యుకేషన్ అంతగా లేకపోయినప్పటికీ కూడా బయటకు కనిపించే విధానం, వాళ్ళ మాట తీరు అది కూడా ఒక టీచర్ ఏమో, లేదంటే ఒక మేడం, ఒక ప్రిన్సిపాల్ ఏమో, లేదంటే ఒక కాలేజీ లెక్చరర్ ఏమో, లేదంటే ఒక జాబ్ హోల్డర్ ఏమో, ఇలా మనం అనుకుంటాం అనమాట. అంటే వాళ్ళు అంత చక్కగా వాళ్ళ మాట తీరు గాని, వాళ్ళ బిహేవియర్ గాని అంత అద్భుతంగా ఉంటుంది. మాట్లాడే సరళి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా తెలివితేటలుగా ప్రతి అడుగు కూడా వేసే స్టెప్ కూడా మా కుటుంబం కోసం అనేది రకంగా చాలా అద్భుతంగా, చాలా హ్యాపీగా ఉంటారనమాట వాళ్ళు. అలాంటి ఫ్యామిలీ అనమాట వాళ్ళది. అలాగే మగవాళ్ళ విషయంలో కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఎక్కువగా ఈ జాబ్స్ హోల్డర్స్ ఎక్కువగా మంది మనకు వృషభ రాశిలో కనిపిస్తారు. బాగా డీసెంట్, ఒకరితో ఉండదు. ఆఫీసు, ఇల్లు. అలాగే మనం ఇంక వేరే ఇతర కారణాలతో ఏమైనా ఫ్రెండ్స్ ఉంటే జస్ట్ ఫ్రెండ్స్‌ని కలవడం గాని, రావడం గాని, లేదంటే ఎవరికైనా ఫ్రెండ్ ఆపదనేసరికల్లా వెంటనే అంటే మనకు తోచింది ఒకవేళ మన దగ్గర ఎంతుంది, ఏటని చూసుకోకుండా ఫ్రెండ్స్ అనేసరికల్లా ప్రాణం ఇవ్వడం అనమాట. అంటే మనకి వాళ్ళకి ఆపద అంటే ఇమ్మీడియేట్‌లీగా ఏదైనా ఫ్రెండ్ ఫోను చేసి, నాకు పలానా దగ్గర ఉన్నాను, చిన్న ఆపద ఉన్నదని వెనక ముందు చూడకుండా బండి తీసుకొని పరిగెట్టి పారిపోవడం. అది మంచా, చెడా అనేది తర్వాత ఆలోచిద్దాము తను. అంటే ఆప్యాయత, ప్రేమ ఎవరినైనా నమ్మాము అంటే మాత్రం వాళ్ళకి మనం జీవితాన్ని సరే అర్పించవచ్చు అన్నట్టుగా కనిపిస్తారండి వృషభ రాశిలో జెంట్స్ విషయంలో చూస్తే ఫ్రెండ్స్ సర్కిల్‌లో గాని, అరే! అండి చాలా మంచోడురా చాలా. కానీ వాళ్ళు మీరు ఎంతైతే నమ్మి మీ జీవితం నాకు ఎంతో ఇష్టం, మీ కష్ట సుఖాలు చెప్పడం గాని, లేదంటే మీ తాలూకా లూప్ లోన్స్ అన్నీ కూడా వాళ్ళకి చెప్పడం గాని, ఎప్పుడైతే చెప్తున్నారో అవతల వాళ్ళే మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం మీ లైఫ్‌లో చాలా ఎక్కువగా ఉంది. మీ దగ్గర డబ్బున్నాది అని తెలిస్తే మాత్రం చాలామంది బంధువులు గాని, చుట్టాలు గాని, ఫ్రెండ్స్ గాని అందరూ గుమికూడతారు. మీ దగ్గర లేదు, మీరు లాస్ అయిపోయారు అనగానే అందరూ కూడా ఒక్కసారి సైలెంట్ అయిపోతారు. ఫోన్‌లన్నీ స్విచ్ అయిపోతాయి. ఎవ్వరు కూడా మన చేతికి అందరు. మన కష్టాన్ని చెప్పుకోవడానికి కూడా ఏ మనిషి కూడా దొరకడు. అదొకటి అర్థం చేసుకోండి. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళు ఇట్టే నమ్మి మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అని తన, మన భేదం ఏదీ లేదండి. మీరు నమ్మేది మీ భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, మీ కుటుంబం ఇంతవరకు చూసుకోండి. ఆఫీస్ అయితే ఆఫీసు, ఇల్లు చూసుకోండి. 2024 సంవత్సరం మీకు మరీ మరీ చెప్తాను. ఇప్పుడు దాకా జరిగిన మోసాలకి, మోసపోయిన దానికి ఇక చాలు, ఇక ఫుల్ స్టాప్ పెడదాం. ఇక నుంచి అయినా సరే మీరు కుటుంబం, పిల్లలు, భార్య, లేదంటే అమ్మ, నాన్న, మీది, నాది అనుకుని మీరు బ్రతికినట్లయితే మాత్రం 2024 చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటారు. అలాగే లేదు నేను నాకు ఇంకా నా బంధువులంటే ఇష్టం, నా అన్నదమ్ముల పిల్లలు, అన్నదమ్ములు ఉంటారు. అందరినీ చూడాలి. ఎంతవరకు అంటే అంతవరకే గాని అందరినీ కూడా మన తల మీద వేసుకున్నాము, అందరూ నా అనుకునే గాని మీరు గాని లైఫ్ భరించారంటే మీకు పిల్లలున్నారు, భార్య, కుటుంబం ఒక చక్కగా ఉంటది. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా డిస్టర్బెన్స్ అవుతది. అదొక్కటి మాత్రం మీరు జాగ్రత్తగా వ్యవహరించండి ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే మీకు ఎక్కువ మంది నేను చెప్తున్నాను ప్రొఫెషనల్‌గా ఉంటారు. మంచి మాట్లాడే తీరు ఉంటది. చాలా ఎడ్యుకేటెడ్‌గా ఉంటారు. మీరు ఏం ఆలోచించినా, ఏం చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. కానీ పొగడ్తలకు పొంగిపోయేటువంటి చిన్న అవకాశం ఉంది. అది లేడీస్ అవ్వనివ్వండి, జెంట్స్ అవ్వనివ్వండి. ఎప్పుడైతే పొగడ్తలకు పొంగిపోతామో మన దగ్గర ఉన్న లూప్ హోల్స్ అన్ని అవతల వాళ్ళకి మనం చెప్పగలుగుతాము. అలాంటప్పుడు మన వీక్‌నెస్ పట్టుకొని మనల్ని బ్లాక్‌మెయిల్ చేయడము, లేదంటే మన ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వాళ్ళు రకరకాలైనటువంటి ప్రయత్నించాలు చేయడం, ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. ఎక్కువగా మనకి ఈ 12 రాసుల్లో కూడా ఎవరినైనా గబుక్కుని ఎవరిని చీటింగ్ చేయొచ్చు అనుకుంటే మాత్రం మనకు వృషభ రాశి కనిపిస్తుంది. ఎందుకంటే సెన్సిటివ్ పర్సన్స్. మనం చాలా చూసుకుంటే చాలా విషయాలని ఏదైనా సైట్ ఉంది. ఆ సైట్‌ని వీళ్ళు ఏదైనా సరే తక్కువ రేటుది ఎక్కువ రేటు కొనేసే రకాలనమాట. అంటే మనం చెప్తుంటాం అందరికీ తెలుస్తది. ఏమంటే ఇది ఇక్కడ ఈ సైట్ మనం ఈ రేట్‌లోనే ఉంది. అయినప్పటికీ కూడా మనం ఆ సమయంలో మోసపోయే సమయంలో మనం ఎవరినైతే నమ్మామో, లేదు మనం అతన్ని నమ్మాం కాబట్టి అతను మనకు మోసం చేయడని చెప్పి మీరెళ్ళి ఆ సైట్‌లో అమౌంట్ ఇన్వెస్ట్‌మెంట్ చేయడం. వెంటనే మనకి తర్వాత తెలుస్తది ఆ సైట్ అంత ఉండదు. లేదంటే ఆ ఫ్లాట్ అంత ఉండదని చెప్పి అయ్యో! మోసపోయాము, మనం ఇంత నమ్మేమే, మనకే వెన్నుపోటు పొడిచారని తర్వాత మీకే అనిపిస్తదనమాట. ఇలాగ ప్రతి విషయంలో కూడా నేను మీకు ఉదాహరణకి ఈ విషయం అని చెప్పాను. ప్రతి విషయంలో కూడా మీకు ఇదే జరుగుతా ఉంటదనమాట. అందుకే నేను ఎక్కువగా చెప్తుంటాను. మీ లైఫ్‌ని మీరు ఏదైనా పని చేసేటప్పుడు గాని, ఏదైనా ఆలోచించేటప్పుడు గాని, మీకు మీరు ఏవైనా అనుకునేటప్పుడు గాని, ఏదైనా ఒక పని అనుకునేటప్పుడు కల్లా నిశ్చితంగా ఆలోచించండి. ఏదైనా సరే ఫ్యామిలీతో డిస్కస్ చేయండి. ఉట్టిగా వెళ్ళిపోయి గుడ్డిగా ఎవరితో చెప్పడం ఏంటి, నేను ఎవరితో మాట్లాడడం ఏంటి, నేను ఎవరితో డిస్కస్ చేయడం ఏంటి, నాకు తెలీదా అనుకోని మీరు వెళ్ళారు అంటే మాత్రం బురదలో కాలేసేసినట్టు. ఎందుకంటే మీకు చాలా అద్భుతంగా కమల పువ్వు అనేది బురదలో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మనం కాలేసామంటే మాత్రం అందులో కూరుకుపోతాము. అలాగే మనం మధ్యలో ఉన్నటువంటి మన అందమైనటువంటి మన జీవితం చుట్టూ ఉన్నటువంటి బురదలోంచి మనం పైకి ఎలా రావాలని చూసుకోవాలే తప్ప ఎదుటివారు మనల్ని ఇట్టే లోపలికి లాగేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనం చాలా అందంగా బిహేవ్‌గా మన మాట తీరు గాని, మన విషయంలో గాని, మన ఫ్యామిలీ గాని, ఏ విషయంలో కూడా మన ఎవ్వరు కూడా మిమ్మల్ని గాని, మీ ఫ్యామిలీ గాని పాయింట్ ఔట్ చేసేయడానికి అవకాశాలుండవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మిమ్మల్ని ఏదో రకంగా బుట్టలో ఏసుకొని, ఏదో రకంగా మిమ్మల్ని రాంగ్ స్టెప్ వేసుకొని, ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు తప్ప, మరి అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత ఆలోచించి ప్రతి స్టెప్ కూడా తీసుకోవాలనేది చక్కగా ఆలోచించి మీరు ప్రతి నిర్ణయం 2024లో తీసుకుంటారని. అలాగే ముఖ్యంగా లేడీస్ అయితే నాదే కుటుంబం, ఈ కుటుంబం అంతా నాదే. ఆ అత్తగారైనా, మామగారైనా, అమ్మ, నాన్నలా చూసుకోవడం, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే, ఏదొచ్చినా సరే, ముఖ్యంగా వృషభ రాశిలో మనం చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళ దైవభక్తి చాలా ఎక్కువండి. వాళ్ళకి దేవుడు, ఇల్లు, భర్త అన్నీ ఒక రకమైన ఒక స్ట్రెచబుల్‌గా పెట్టుకుంటారు పిల్లలు. అంటే వాళ్ళకి వేరే ప్రపంచం అంటూ ఉండదు. ఏదైనా ఖాళీ టైం దొరికింది అంటే మాత్రం గుడికెళ్ళడమో, లేదంటే పిల్లల్ని గుడికి తీసుకెళ్ళడమో, లేదంటే భర్తతో కలిపి అలా బయటకు వెళ్ళడమో, ఇలాంటి చిన్న చిన్న కోరికలతో బ్రతికేటువంటి సామాన్యటువంటి కుటుంబంలో ఉండేటువంటి స్త్రీలు ఎక్కువగా మనకు వృషభ రాశిలోనే కనిపిస్తారు అంటే మాత్రం అతిశయోక్తి లేదు. అంత ప్రేమ, అభిమానం ఉన్న కుటుంబాల్లోని ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చింది, ఏదైనా సరే వచ్చింది అంటే మాత్రం పాపం చాలా కకావికలం అయిపోతారండి. వాళ్ళు ఎంత అందుకనే చాలా మందికి నేను చెప్తుంటాను, ముఖ్యంగా వృషభ రాశి జాతకస్తులో ఉన్నటువంటి స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏడిపించకండి. ముఖ్యంగా ఈ కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. రోహిణి 1, 2, 3, 4 పాదాలు. రోహిణి అంటే చాలా అద్భుతంగా నక్షత్రం. అలాంటి వాళ్ళ కళ్ళంట నీరు గాని భూమి మీద పడినా, మన ఇంట్లో పడినా మనం హెచ్చవ్వం. మన ఇల్లంతా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. మనకి ఏమైనా నష్టాలు అనేవి చాలా ఎక్కువగా జరుగుతాయి. మన ఫ్యామిలీ గ్రోత్ అనేది ఉండదు. అందుకే దయచేసి చాలా మందికి చెప్తుంటాను, ఈ రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి స్త్రీలు 1, 2, 3, 4 పాదాలు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మనసును బాధ పెట్టకండి. అలాగే కృత్తిక అవనివ్వచ్చు, 2, 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే మృగశిర 1, 2 పాదాలు వచ్చి ఇలాంటి స్త్రీలు కానీ మనం కానీ ఇబ్బంది పెట్టినట్లయితే మాత్రం మన హెచ్ అనేది అవ్వదు. మన లైఫ్ అనేది హెచ్ అవ్వదు. వీళ్ళని మోసం చేయడం కానీ, వీళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, వీళ్ళ మనసు బాధపడేటట్టుగా మనం ఏదైనా సైకాలజికల్‌గా మాట్లాడడం కానీ, ఇలాంటి విషయాల్లో వీళ్ళ మనసుని ఎట్టి పరిస్థితుల్లో బాధ, వీళ్ళు ఎంత సంతోషంగా ఉంటే ఆ కుటుంబం అనేది అంత సంతోషంగా ఉంటుంది. ఒక్కటి అర్థం చేసుకోండి. నేను మరీ మరీ చెప్తున్నాను, వృషభ రాశి వారికి మరీ మరీ చెప్తున్నాను. అలాగే వీళ్ళ లైఫ్ అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. చాలా చక్కగా కుటుంబం మంచి లీడ్ చేసుకోగలుగుతారు. భార్య, పిల్లలు మీరు చాలా హ్యాపీగా ఉంటారు 2024. కానీ చెప్పుడు మాటలు వినేసి మీ కాపురాలు మాత్రం కూల్చుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మీరు స్వయంగా మీరు ఇద్దరు కలిపి దగ్గర కూర్చొని డిస్కస్ చేసుకొని ఏం జరిగింది ఏంటని తెలుసుకుంటేనే మాత్రం అది జరుగుతుంది తప్ప, మీరు ఎవరో ఏదో చెప్పారని చెప్పి ఎవరినో మూడో వ్యక్తిని కానీ మీ జీవితంలో కానీ రానిచ్చి వాళ్ళ ద్వారా కానీ మీరు ఏమైనా ఇబ్బందులు పడితే మాత్రం మీ లైఫ్ని మీరు చేజేతులారా స్పాయిల్ చేసుకోవాల్సిన అవసరం 100కి 100% ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుంటారని మరీ మరీ కోరుచున్నానండి. అలాగే చాలామంది అడుగుతున్నారు, సార్ బిజినెస్ ఎలాగుండిపోతుంది ఏటి మనకి ఈ వృషభ రాశి వారికి 2024లో ఎలాగుంటుంది ఏటని చెప్పారు. సార్ నేను చాలా అంటే కొంచెం బిజినెస్ పరంగా చూసుకుంటే మాత్రం రొటేషన్ అనేది, క్యాష్ రొటేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ సంవత్సరం 2024 అనేది ఆదాయం అనేది చాలా తక్కువగా ఉంది. ఖర్చు అనేది చాలా ఎక్కువగా ఉంది. అది పిల్లల ఖర్చులు, అదే పిల్లల కోసం మనం ఖర్చు పెట్టే ఖర్చు అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీలో జరిగేటువంటి శుభకార్యాలు అవ్వచ్చు, లేదంటే మన ఇల్లు తీసుకోవడం కానీ, ఇల్లు కట్టుకోవడం కానీ, సైట్ల మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఇలాంటివి కొంచెం బయట నుంచి అప్పులు చేసి చేయవలసిన పనులు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు బ్యాలెన్స్డ్‌గా చేసుకున్నట్లయితే మాత్రం ఈ 2024 కొంచెం ఈ మనీ రొటేషన్ పరంగా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి కొంచెం అప్పులకి ఎక్కువగా ఎళ్ళకుండా ఉన్న దాంట్లోనే మనం ఎలా సరిపెట్టగలగాలి, ఏం చేయాలనేది ఒక జాగ్రత్తగా ఒక మంచి ప్లానింగ్ అని చేసుకున్నట్లయితే మాత్రం లైఫ్ కొంచెం చాలా బావుంటుంది. లేదంటే కొంచెం బర్డెన్స్ అనేవి మనశ్శాంతి అనేది లేకుండా మీకు మీరే ఇబ్బంది పడవలసి ఉంటుంది. ఏవైనా ఇది మనకు అవసరం అనుకుంటే మాత్రం కొనండి. అనవసరం అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాని మీద చెయ్యి వెయ్యొద్దు. అది ఎనీ వస్తువు, అది ఇంట్లో ఉపయోగపడే వస్తువు ఏదైనా అవనివ్వచ్చు. ఈ సంవత్సరం మనకి ఇది ఉపయోగపడుతుంది అనుకుంటేనే మాత్రం దాని మీద ఒక 20,000 25,000 ఇన్వెస్ట్ చేయండి. లేదంటే ఫోన్‌లకి ఒక 40,000, 50,000 ఖర్చు పెట్టడం ఇలాంటి పనులైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దండి. ఈఎంఐలే కదా, నెలకి 2,000 కదా, 3,000 కదా ఇలాంటి పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. 2024 మనీ పరంగా చాలా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా ఒక 6 నెలలు దాటిన తర్వాత ఇప్పుడు మీకు కొంచెం ఇబ్బందికర పరిస్థితులు లేనప్పటికీ కూడా, అలాగే డిసెంబర్ నుంచి కూడా మీరు కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ 2025 ఏప్రిల్ దాకా కూడా మీకు కొంచెం మనీ క్యాష్ రొటేషన్ అనేది కొంచెం తిరగడం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీరు మనీని మీరు జాగ్రత్తగా మీరు ఖర్చు పెట్టి మీ ఫ్యామిలీని గాని చాలా అద్భుతంగా లీడ్ చేసుకోగలిగితే మాత్రం చాలా హ్యాపీగా ఉంటదండి. అలాగే చదువుకునే పిల్లలకి ఎలాగుంటుంది ఏటని అంటే మాత్రం ముఖ్యంగా 10th class exams రాసే పిల్లలు అవ్వచ్చు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ గాని, సెకండ్ ఇయర్ గాని, అలాగే గ్రూప్ మెయిన్స్ ఎగ్జామ్స్ రాసే పిల్లలందరికీ కూడా 2024 చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి ర్యాంకులు వస్తాయి, మంచి సీట్స్ వస్తాయి. తప్పకుండా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లలందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను, మీరు ఏ మాత్రం ఇబ్బంది పడకండి. మీరు ఈ ముఖ్యంగా వృషభ రాశిలో పుట్టిన ఈ రోహిణి నక్షత్ర పిల్లలు అవ్వచ్చు, కృతిక అవ్వచ్చు, అలాగే మృగశిర అవ్వచ్చు, చాలా అద్భుతంగా మీరు మాట్లాడే సరళి కానీ మీ మెమరీ పవర్ హ్యాట్స్ ఆఫ్ అనమాట. అంత బాగా ఎగ్జామ్స్ రాస్తారు కాబట్టి మీరు ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన పని లేదు. అలాగే ముఖ్యంగా మ్యారేజ్ కోసం గత 4-5 సంవత్సరాల నుంచి ఒక మంచి సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా మరీ మరీ చెప్తున్నానండి. మీకు సంబంధాలు కూడా మంచి బాగా సెట్ అవుతాయి. ఏప్రిల్ దాటిన తర్వాత అంటే జూన్, జూలై, ఆగస్ట్ నుంచి కూడా మీకు ఒక మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. మీరు ఇప్పుడు దాకా మీ తాతక ఏ కోసం ఆలోచిస్తున్నారు, మాకు ఇప్పుడు అంటే చాలా సంబంధాలు వచ్చుంటాయి, కానీ ఏమంటే ఇది మాకు సెట్ అవ్వట్లేదు, మా తాహతకు తగ్గట్టు మా పాపను బాగా చూసుకునేవాడు, మంచి ఉద్యోగస్తుడు అని కోసం చాలా మంది మన కామెంట్స్ రూపంలో పెడుతున్నారు. తప్పకుండా అలాంటి వాళ్ళందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను, ఈ జూన్, జూలై, ఆగస్ట్ నుంచి కూడా మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవి కూడా హ్యాపీగా నెరవేరే అవకాశాలు ఉన్నాయి. అలాగే చాలామంది గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారు. తప్పకుండా వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నానండి. ఎందుకంటే మీకు కూడా ఈ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నుంచి కూడా మీకు గుడ్ పీరియడ్ అనేది జాబ్స్ హోల్డర్స్ అందరికీ కూడా రెజ్యూమ్స్ పెట్టుకునే వాళ్ళు గవర్నమెంట్ జాబ్లు కానీ, ప్రైవేట్ జాబ్లు కానీ, మంచి జాబ్స్ కానీ మీరు రెజ్యూమ్స్ పెట్టుకున్నట్లయితే మాత్రం ముందుగా చాలామందికి నేను చెప్పేది ఏంటంటే వృషభ రాశి వాళ్ళకి మీరు చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టాలు చూస్తున్నారు, తల్లిదండ్రులు పడ్డ కష్టాలు చూస్తున్నారు కాబట్టి మరీ మరీ మీకు చెప్తున్నాను, ఏ మాత్రం అవకాశం ఉన్నా సరే, అది చిన్న జాబ్ అయినా సరే, ఒక 30,000, 40,000 ఏ అవకాశం ఉన్నా సరే, అది ప్రైవేట్ జాబ్ అయినా సరే ముందు అందులో మీరు జాయిన్ అయిపోండి. జాయిన్ అయిపోయిన తర్వాత మీరు ఈ జాబ్ చూస్తుండగానే ఇంకో జాబ్ మీరు ఈ గవర్నమెంట్ జాబ్ కోసం మీరు ట్రై చేస్తుండండి. మీరు వచ్చే ఏ అవకాశాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. మీకు ప్రతి రూపాయి కూడా మీ లైఫ్‌లో ఇంపార్టెంటే కాబట్టి మీ టైం వేస్ట్ చేయొద్దు. మీ దగ్గర మీకు ఏ జాబ్ వస్తే ఆ జాబ్ మీకు దేని ఏ కంపెనీ అయినా సరే రెజ్యూమ్స్ పెట్టుకుంటూ వెళ్తూ ఉండండి. మీ లైఫ్ అనేది చాలా అద్భుతమైనటువంటి ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశాలు ఉన్నాయి. 2025 అయితే చాలా అంటే చాలా బాగుండే అవకాశాలు వృషభ రాశి వారికి ఉన్నాయి కాబట్టి మీరు గత ఈ 12 నెలలు కూడా కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందుకని మీకు నేను మరీ మరీ చెప్తున్నాను, మీకు ఏ జాబ్ ఉన్నా సరే ఆ జాబ్‌కి మీరు ట్రై చేయండి, ఉద్యోగం సంపాదించుకోండి. ముందుగా మీ కాలు మీద మీరు నిలబడడానికి ప్రయత్నం చేయండి. చేసినట్లయితే మాత్రం మీకు 2024 అనేది ఒక అద్భుతంగా కనిపిస్తుంది. 2025 అయితే మీ లైఫ్ పూర్తిగా టర్న్ అయ్యి మీరు ఏ గోల్ అయితే సాధించాలనుకుంటున్నారో ఆ గోల్లో మీరు స్థిరపడే అవకాశాలు 100కి 100% ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా ప్రయత్నం చేస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే హెల్త్ విషయానికి వస్తే మాత్రం ముఖ్యంగా జాబ్ హోల్డర్స్, అలాగే లేడీస్ అవ్వనివ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, ఇంట్లో గృహిణులు అవ్వచ్చు, వ్యాపారాలు చేస్తున్నవచ్చు, ఎవరైనా సరే ముఖ్యంగా నడుముకి సంబంధించింది, వెన్నుపూసకు సంబంధించింది, మైగ్రేన్‌కి సంబంధించింది, కళ్ళుకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఎట్టి పరిస్థితులు కూడా నెగ్లెక్ట్ చేయకండి. మీ దగ్గరలో ఉన్నటువంటి ముందుగా వైద్యుని సంప్రదించండి. నేను ముందుగా అది ప్రతి ఒక్కరికి అదే చెప్తుంటాను. ఏంటంటే జ్యోతిష శాస్త్రం అనేది మీకు యాగాలు అవి చేస్తే మీ ఆరోగ్యాలు తగ్గవు. ఇదొక్కటి గ్రహించండి. ఒక మంచి వైద్యుని సంప్రదించండి. సంప్రదించి మీకంటే మీకు ఇలాంటి ఇబ్బందులు వస్తాయని చెప్పడం వరకు జ్యోతిష్యం. దాని తర్వాత మీరు ఒక మంచి వైద్యుని సంప్రదించి దానికి మంచి మెడిసిన్ తీసుకొని కొంచెం బాగా రికవర్ అయిన తర్వాత గుళ్ళు, గోపురాలకెళ్ళి యాగాలు చేసుకుంటారో, పూజలే చేసుకుంటారో అది మీ ఇష్టం. కానీ మీ హెల్త్‌ని మిమ్మల్ని కాపాడేది మాత్రం మీకు ఈ ప్రాబ్లమ్ వస్తుందని చెప్పే వరకే మా ఉద్దేశం గాని తర్వాత మిమ్మల్ని కాపాడేది మాత్రం వైద్యో నారాయణ హరి అన్నారు. ముందు వైద్యుని మీరు సంప్రదించిన తర్వాత మీరు హ్యాపీగా మీరు కొంచెం రికవర్ అయిన తర్వాత మీరు గుళ్ళకెళ్ళండి, కొబ్బరికాయలు అభిషేకాలు చేసుకుంటారు. మీకు నచ్చినటువంటి గుళ్ళకెళ్ళండి, అభిషేకాలు చేసుకోండి, పూజలు చేసుకోండి. ఏ ఇబ్బంది లేదు. కానీ వైద్యుని మాత్రం కంపల్సరీగా సంప్రదించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా లేడీస్‌కి మరీ మరీ చెప్తున్నాను. ఇల్లు, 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 భర్త, క్యారేజీలు, పిల్లలు అనేది కాకుండా మీ ఆరోగ్యం కూడా కోసం కూడా మీరు ఆలోచించండి. ఆలోచించినట్లయితే మీకు 2024 చాలా అద్భుతంగా ఉండబోతుందని మరీ మరీ చెప్తున్నానండి. అలాగే మరిన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. వృషభ రాశి వారి కోసం తప్పకుండా ఒక మంచి వీడియో చేసుకుందాం. అలాగే ఇంకా మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. Please subscribe my channel. Me Dilip.